హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటువంటిది డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయాలనేటువంటిది ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సో ఎవరైతే మన రాష్ట్రంలో పెన్షనర్స్ ఉన్నారో, వికలాంగ పెన్షన్లు కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్లు కానీ, అలాగే అభయహస్తం పెన్షన్లు కానీ, ఇలా పెన్షన్ అనేటువంటి రకరకాలుగా ఉంటాయి కదండి. సో వాళ్ళు ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళకి డిసెంబర్ ముప్పై ఒకటినే పెన్షన్ అనేటువంటిది ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందండి. సో జనవరి ఒకటిన మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనకి న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. సో దానికి ముందుగానే ప్రజలకి, పేద ప్రజలకి, అలాగే ఓ వృద్ధ వృద్ధాప్య పెన్షన్, అలాగే వికలాంగ పెన్షన్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి ముందుగానే పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సో దీనికి సంబంధించి క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉంటే, దూర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో సుదీర్ఘ ప్రాంత దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వెంటనే మీ ప్రాంతానికి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా తెలిసినట్టు ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీలో డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ల పంపిణీ. సో మనకి ముప్పై ఒకటిన పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. సో ఇది ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళు ఒక రోజు ముందుగానే మన మీ తీసుకున్నటువంటి ప్రాంతానికి అయితే వచ్చి తీసుకోవాలండి. ముప్పై ఒకటినే డిసెంబర్ ముప్పై ఒకటినే పెన్షన్ అనేటువంటిది ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే ఇవ్వనుంది, పెన్షన్ పంపిణీ చేయనుంది. సో దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే ఒకసారి చూద్దామండి. సో డిసెంబర్ ముప్పై ఒకటినే ప్రభుత్వం అందించాలని పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఇది ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెలకు సంబంధించినటువంటి సామాజిక భద్రతా పెన్షన్ ను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి ఒకటవ తేదీన నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పునస్కరించుకుని ఒక రోజు ముందుగానే పెన్షన్ ఇవ్వనుంది. సంబంధిత నగదును బ్యాంకు నుంచి ముప్పయో తేదీనే నిర్దేశించినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు విత్డ్రా చేయాలని సూచించింది. సో మనకి డిసెంబర్ ముప్పైనే సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు డిసెంబర్ ముప్పైనే మనకి బ్యాంక్ నుండి అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఈ మేరకు జిల్లా డిఆర్డిఏ పీడీలు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించింది. సో దీనికి సంబంధించి ఈ సామాజిక భద్రతా పెన్షన్ గురించి సంబంధించి జిల్లా అన్ని జిల్లాలకు సంబంధించి డిఆర్డిఏ పీడీలకు అయితే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. అదే విధంగా ఒక్క రోజు ముందుగానే పెన్షన్ సో డిసెంబర్ ముప్పై ఒకటిని అందించాలని ప్రభుత్వ నిర్ణయం. సో ఈ విధంగా మనకి వార్తాపత్రికల్లోనూ అలాగే ప్రభుత్వం వివిధ సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల నుంచి కూడా మెసేజ్ అయితే ఫార్వర్డ్ చేసింది. సో స- మళ్ళీ సేమ్ కంటెంట్ అంటే ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెలకు సంబంధించినటువంటి సామాజిక భద్రతా పెన్షన్ ను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి ఒకటవ తేదీన నూతన ఆంగ్ల సంవత్సరం పురస్కరించుకుని ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వనుంది. సంబంధిత నగదును బ్యాంకు నుంచి ముప్పైవ తేదీనే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు విత్డ్రా చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు జిల్లా డిఆర్డీఏ పీడీలు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించింది. సో ఈ విధంగా ఒక్క రోజు ముందుగానే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో డిసెంబర్ ముప్పై ఒకటిన మనకి పెన్షన్లు అయితే ప్రభుత్వం ఇవ్వనుంది. సో అందరూ ముందుగానే ఈ విషయాన్ని గ్రహించి మీరు ఉదయం గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి మీ ఇళ్ల దగ్గర ఉంటే వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా మీరు ఒక రోజు ముందుగానే డిసెంబర్ ముప్పై ఒకటినే పెన్షన్ తీసుకు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. సో ఆ, ఎందుకంటే జనవరి ఒకటవ తేదీన అందరికీ న్యూ ఇయర్ సంబరాలు అయితే ఉంటారు కాబట్టి, సో దానికి మనకి ప్రభుత్వం మీ యొక్క ఆనందాన్ని అయితే తెలియపరచాలని చెప్పేసి డిసెంబర్ ముప్పై ఒకటినే పెన్షన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయింది చేసింది చేయాలని నిర్ణయించిందండి. సో డిసెంబర్ ముప్పై ఒకటినే సామాజిక భద్రతా పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అయితే డిసెంబర్ ముప్పై ఒకటిన అయితే ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.